Praise the Lord. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలైన మీ అందరికీ నా ప్రత్యేకమైన క్రీస్తు ప్రభు పేరట శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, calvarymaargam paulprudhviministries వారి నిర్వహణలో తెలుగు రెండు రాష్ట్రాల్లో ప్రతి నెల పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. డిసెంబర్ ఒకటవ తేదీ పరిశుద్ధాత్మ తైలాభిషేక వాగ్దాన పండుగ ఉదయం తొమ్మిది గంటలకు డిసెంబర్ ఒకటవ తేదీ భద్రాచలం సారపాక calvarymaargam గ్లోరియా చర్చ్ జరుగుతుంది. డిసెంబర్ రెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు విజయవాడ మహాపట్టణంలో జింకన గ్రౌండ్ సమీపాన కందుకూరి కళ్యాణ మండపమునందు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. ఇప్పటికీ ఈ ఆరాధనలకు వేలాది మంది ప్రజలు పాల్గొని దైవ కార్యాలు పొందుకున్నారు. కుటుంబాలతో కలిసి రండి, దేవుని దీవెనలు పొందుకోనండి.
Praise the lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? ఉదయం లేచి ప్రార్థించి ఈ దినం ప్రారంభం చేసి ఉన్నారని నేను నమ్ముతున్నానండి. అలాగే ప్రతి దినం దేవుని యొక్క వాగ్దానాల ద్వారా మనం ఎంతగానో ఆత్మికంగా బలపరచబడుతున్నాం కదా. మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మన కొరకు ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాం. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. ప్రైజ్ the lord అండి. ఎంత శ్రేష్టమైన మాట మనం వింటున్నాం ఉదయకాలం. మన దేవుడు మరి ఆయన గుప్పిలు విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరిచే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. దేవుని పిల్లలారా, మన దేవుడు శక్తిమంతుడు, గొప్పవాడు, ప్రేమ కలిగిన వాడు. ప్రతి వారిని, ప్రతి జీవిని ఆయన పోషించగలిగిన శక్తిమంతుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. ఆయన గుప్పిలి ముడిచే దేవుడు కాదు, నీ కోరిక తీర్చడానికి, ప్రతి జీవి కోరిక తీర్చి తృప్తిపరచడానికి ఆయన గుప్పిలను విప్పే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. నీ సహాయం కొరకు, నీ అక్కర కొరకు, నీ అవసరత కొరకు ఒకవేళ నీ బంధువుల దగ్గరికి వెళ్ళినప్పుడు, నీ స్నేహితుల దగ్గరికి వెళ్ళినప్పుడు, నీ తోబుట్టుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు ఒకవేళ వారి గుప్పిలను ముడిచి నీకు సహాయం చేయకుండా వెనక్కి పంపిన దినాలు నీ జీవితంలో ఉండి ఉండొచ్చు. నీ సహాయార్థమే అనేక మందికి దగ్గరికి వెళ్ళి నిరాశతో నిస్పృహతో నువ్వు వచ్చి ఉండవచ్చు. కానీ నీ దేవుని దగ్గర నీ సహాయం అర్థించినప్పుడు, నీ కోరికను నీ దేవుని దగ్గర తెలియచేసినప్పుడు నీ దేవుడు ఆయన చేయి ముడిచే దేవుడు కాదు. ఆయన గుప్పిలి విప్పి ఆయన నీ ప్రతి కోరికను నేను తీరుస్తాను, నిన్ను తృప్తిపరుస్తాను, నీ అక్కర తీరుస్తానని చెప్పే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. దేవుని బిడ్డలారా చూడండి, ఆయనంట ప్రతి జీవి, ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవి కోరికను ఆయన తీరుస్తున్నాడు, తృప్తిపరుస్తున్నాడు. అలాగే ఈ ఉదయకాలం నీకే కోరికతో ఉన్నావు, ఏ అక్కర కలిగి ఉన్నావు, ఆర్థికపరమైన అవసరతలు కలిగి ఉన్నావా, ఉద్యోగం కొరకు ప్రార్థిస్తున్నావా, అలాగే వివాహం కొరకు ప్రార్థిస్తున్నావా, బిడ్డల కోసం ఆయన సహాయం అర్థిస్తున్నావా, ఒకవేళ నీ జీవితంలో మంచి ప్రమోషన్ నీకు కావాలని అడుగుతున్నావా, ఈరోజు నువ్వు ఏ కోరిక కలిగి ఉన్నావు, నువ్వు యొక్క వ్యాపారం నిమిత్తమే, నీ వ్యవసాయం నిమిత్తమే, అలాగే నీ చేతి పని నిమిత్తమే, ఒకవేళ ఏ ఆశ నువ్వు కలిగి ఉన్నావో దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, నా గుప్పిలి నీ కోసం విప్పబోతున్నా, నీ కోరిక నేను తీర్చి నేను తృప్తిపరచబోతున్నానని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన వాగ్దానాన్ని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో, ఆయన మాటను నమ్ము. దేవుడు వాగ్దానం చేస్తే ఆయన మరిచిపోని దేవుడు, మాట తప్పని దేవుడు, వాగ్దానం ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు. కనుక మరి ఈ ఉదయకాలం ఆయన మాటను నమ్మి ధైర్యం తెచ్చుకొని, యేసయ్యా నీ వాగ్దానాన్ని బట్టి నేను ధైర్యం తెచ్చుకుంటున్నా, ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చు ప్రభు అని ఈ వాగ్దాన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. ఎంతమంది ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో ఈ వాగ్దానం అందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి అందరూ. Thank you father. పరిశుద్ధ మహోన్నతులకు దేవా నీకు వందనాలు. ఈరోజు మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే నీకు వందనాలయ్యా. అయ్యా నీ గుప్పిలి విప్పి ప్రభువా ప్రతి జీవి కోరికను తీర్చి తృప్తిపరిచే గొప్ప దేవుడుగా నువ్వు మాకున్నందుకు వందనాలయ్యా. ఈ వాగ్దానం వింటున్న ప్రతి వారి జీవితంలో నీ గొప్ప కార్యాలు జరిగించయ్యా. వారు ఏ కోరికలు కలిగి ఉన్నారు, ఏ అక్కర కలిగి ఉన్నారు అయ్యా, దేని నిమిత్తమే నీ సహాయం అర్థిస్తున్నారు అయ్యా, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు కావాల్సిన వారికి ఉద్యోగాలు దయచేయండి. వివాహాలు కావాల్సిన బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయండి ప్రభా. అలాగే బిడ్డలు కావాల్సిన వారికి బిడ్డలు అనుగ్రహించండి. అలాగే నాయన వ్యాపారాలను దీవించండి, చేతి పనులు దీవించండి, వ్యవసాయ పనులు దీవించండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి రోగిని మీరు ముట్టి తాకి స్వస్థపరచండి నాయన. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. సేవ చేస్తున్న వారి సేవను ఆశీర్వదించండి ప్రభా. భూ వివాదాలన్నీ పరిష్కరించండి ఆ కోర్టు కేసుల్లో గొప్ప విజయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. యేసయ్యా, ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించండి. అలాగే ప్రభా, ఈ దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.